అంబేద్కర్ వర్ధంతి రోజున బీఆర్ఎస్ నేతలను హౌస్ అరెస్ట్ చేయడం దుర్మార్గమైన చర్య అని ఎమ్మెల్యే marri rajasekhar reddy Congress ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఏడాదిలోనే రెండుసార్లు ఎమ్మెల్యేలను బీఆర్ఎస్ నేతలను హౌస్ అరెస్ట్ చేయడాన్ని తీవ్రంగా ఖండించారు. మహానుభావుడిని విగ్రహానికి నివాళులర్పించాలని కూడా అనుమతించకపోవడంపై కాంగ్రెస్ ప్రభుత్వానికి మహనీయులపైన ఏ విధంగా గౌరవం ఉందో అర్థమవుతుందని తెలిపారు.
సందర్భంగా మేము బయటికి వెళ్ళి నివాళులు అర్పిస్తామంటే హౌస్ అరెస్ట్ చేయడం జరిగింది. అక్రమంగా ఇది రెండోసారి హౌస్ అరెస్టు చేయడం జరుగుతుంది. ఎటువంటి అవాంఛనీయ పరిస్థితులు రాష్ట్రంలో లేకున్నా ప్రజలతో ఎన్నుకోబడిన ప్రజానాయకులని హౌస్ అరెస్ట్ చేయడం రాజ్యాంగ విరుద్ధం. ప్రశ్నించినందుకు ఒక పాడి కౌశిక్ రెడ్డి గారిని ప్రశ్నించి ఎందుకు అరెస్ట్ చేస్తుండ్రు అడిగితే ఆయనను కూడా ఇంటి నుంచి అరెస్ట్ చేసి తీసుకెళ్ళిండ్రు. కాబట్టి దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇటువంటి చర్యలకు ప్రభుత్వం దిగొద్దు. అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా మేము బయటికి వెళ్ళి నివాళులు అర్పిస్తామంటే హౌస్ అరెస్ట్ చేయడం జరిగింది. అక్రమంగా ఇది రెండోసారి హౌస్ అరెస్టు చేయడం జరుగుతుంది. ఎటువంటి అవాంఛనీయ పరిస్థితులు రాష్ట్రంలో లేకున్నా ప్రజలతో ఎన్నుకోబడిన ప్రజానాయకులు.